అయితే పెట్టాను. ఇది సైజు చూడండి ఎలా ఉందో, బేర్ ఫ్రూట్ ఉంటుంది కదా, అలా వచ్చింది కదా. ఇంకా ఇవి రాగా ఉన్నాయి కానీ ఇవి కట్ చేయట్లేదు. ఇదంతా సొరపాదు అండి, సొరకాయలు కూడా బాగా వస్తున్నాయి. పువ్వుల మొక్కలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఇది చామంతిది చూడండి, చెట్టు నిండా బ్లూమ్ అయింది. అర్లీ మార్నింగే ఇలా టెర్రస్ పైకి అయితే వచ్చాను. ఇక్కడ వచ్చేసి టమాటోస్ అండ్ పాలకూర, వంకాయలు అయితే వేసాను. మనము టమాటోస్ అయితే పిక్ చేద్దాం. వీటికి ఎంత సపోర్ట్ ఇస్తున్నా కూడా ఇలా పడిపోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఒక 2 చిట్టి కాకరకాయలు పడ్డాయండి.